ఒకప్పుడు నాకు అనిపించేది, నేను చెయ్యగలనా, నాతో అవుతుందా, ఇంతమంది నన్ను ట్రస్ట్ చేసి ఇస్తారా ఆర్డర్స్ అని. నేను ముందు మెహందీ పెడుతుండే పార్ట్ టైం కోసం అండ్ స్టడీస్ కోసం. హాస్టల్ ఫీ ఎలా కట్టాలనేది కూడా నాకు అర్థం కాకునేది. ఏ జాబ్ చేద్దామన్నా ఏజ్ చిన్నగుండే, ఎవరు ఇయ్యకుంటుండే. మార్నింగ్ కాలేజ్ వెళ్ళేది, ఈవినింగ్ పార్ట్ టైం జాబ్ చేసుకునేది. అసలు మనీ ప్రాబ్లం చాలా ఉండేది. నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయిండే, మనకి ఎవరు హెల్ప్ చేయరు, ఇక ఫుల్ హార్డ్ వర్క్ చేయాలి, ఏదైనా సరే కష్టపడాలి అని చెప్పేసి. అసలు ట్రావెలింగ్ చేయడానికి ఆటోస్కి కూడా నాకు మనీ లేకుండే, వాక్ చేసేది ten ten kilometers, five five kilometers, చాలా హార్డ్ వర్క్ చేసేది. ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నన్ను చాలా మంది ఎక్కిరిచ్చారు, చాలా మంది అవమానించారు, చాలా మంది ఎన్నో మాటలు అన్నారు. కానీ నేను ఎవరిని పట్టించుకోలేదు. నాదేంది, నా కష్టమేంది నాకు తెలుసు. ఒక ఉమెన్ వర్క్ చేస్తుంది బయటకు వచ్చి అంటే మాత్రం సొసైటీ చాలా చీప్గా చూస్తుందండి. అందులో నేను కూడా ఒక దాన్ని. ఇంకా నేను ముస్లిం ఫ్యామిలీ నుంచి వచ్చానండి. ఎలా ఉంటుందో ఇంకా ఊహించలేము. ఆ నిందలు, ఆ అవమానాలు ఎలా ఉంటాయో ఇంకా మాటల్లో చెప్పలేను. నాకు మాత్రం తెలుగు ఫ్యామిలీస్ అయితే ఒక లైఫ్ ఇచ్చారండి. నన్ను ఏ రోజు నువ్వు ముస్లిం అని ఎక్కడ కూడా నన్ను బాధ పెట్టలేదు. పూజ అవుతుంటే కూడా నేను బ్రైడ్స్కి వెనక హెయిర్ స్టైల్ వేయడం కానీ, అలా వాళ్ళతోనే ఉండడం కానీ, వాళ్ళ పక్కనే కూర్చోవడం కానీ చేశాను. నన్ను చాలా బాగా చూసుకున్నారు. తెలుగు ట్రెడిషన్స్ అన్న చాలా ఇష్టం అండి. ఈ రోజు నన్ను నమ్మి ఇన్ని ఆర్డర్స్ ఇస్తున్నారంటే నేను చాలా హార్డ్ వర్క్ చేశానండి. నేనైతే బాగా నమ్మింది ఏంటంటే కష్టపడే వాళ్ళకి స్లోగా ఉంటుందండి సక్సెస్, కాకపోతే ఏదో ఒక రోజు అయితే మనది అవుతుంది. నా లైఫ్లో అయితే అలాగే జరిగింది.